హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు రెసిపీ ఏంటంటే పచ్చడి అనమాట. పచ్చడి అంటే దోసకాయ పచ్చడి. దోసకాయ మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి నేను దోసకాయ పచ్చడి అయితే చేశాను అనమాట. చూడండి ఎంత అంటే ఎంత బాగుందంటే నిజంగా చెప్తున్నాను మీకు, రైస్లోకైనా సరే, అలాగే దోశలోకైనా సరే, ఇడ్లీలోకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళి ఈ దోసకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో సింపుల్గా అనమాట, వీడియోలోకి వెళ్ళి నీట్గా మీకు ఈ పచ్చడి ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈ దోసకాయ పచ్చడికి అయితే నేను ఒక హాఫ్ కిలో దోసకాయ తీసుకున్నాను. తీసుకొని చెక్కు తీసేసి నీట్గా గింజలతోటి అయితే నేను కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అలాగే చింతపండుకు బదులు నేను కొంచెం ఇది పచ్చి మామిడికాయ వేస్తున్నాను అనమాట. మీకు ఇష్టం లేని వాళ్ళు చింతపండు అయితే వేసేసుకోవచ్చు. అలాగే పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద అయితే బౌల్ పెట్టేసుకున్నాను కదా. అలాగే ఈ పచ్చడికి మనం ఒక స్పూన్ అయితే నేను వేరుశనగపప్పు తీసుకుంటున్నాను. ఒక స్పూన్ సరిపోతాయి అన్నమాట. ఈ వేరుశనగపప్పుని చక్కగా ఫ్రై చేసేసుకుందాము. మనకి వేరుశనగపప్పు అయితే లైట్గా ఫ్రై అయిపోయాయి కదా. అలాగే ఒక స్పూను నువ్వులు కూడా వేసుకుందాము. తెల్ల నువ్వులైనా సరే నల్ల నువ్వులైనా సరే మీ ఇష్టం అన్నమాట. మనకి ఇంట్లో ఏది ఉంటే వేసుకోవచ్చు. ఫ్రై అయిపోయాయి కదా, వేరే ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకుందాము. అదే పాన్లోకి ఒక హాఫ్ స్పూను మెంతులు, అలాగే ఒక స్పూన్ వచ్చి ధనియాలు, ఒక స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఈ ధనియాలు, జీలకర్ర, మెంతులు కూడా ఫ్రై అయిపోయాయి. ఇవి కూడా వేరే బౌల్లో తీసేసి పక్కన పెట్టేసుకుందాం, చల్లారుతాయి. అదే పాన్లోకి కొంచెం ఆయిల్ తీసుకుందాము, సరిపడా ఆయిల్. మనము ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి కాబట్టి మనం ఆ దోసకాయలకు తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకోవాలన్నమాట. అంటే దానికి కారం ఎంత సరిపోతుందో అన్ని ఎండుమిరపకాయలు వేసుకొని, ఇవి కారం లేని మిరపకాయలు అనమాట, దేశకాయలు అంటారు వీటిని. అందుకే కొంచెం మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కారం ఉండే కాయలు అయితే ఒక 7-8 కాయలు 10 కాయల లోపు అయితే సరిపోతాయి. ఈ ఒక 10-15 కాయలు అయితే వేసాను నేను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. మనకి ఎండుమిర్చి కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి అనమాట. మాడిపోకుండా ఫ్రై చేసేసుకున్నాం కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకొని మిక్సీకి వేసుకోవాలి.
మనం ఎండుమిరపకాయలు అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అలాగే మీరు రోట్లో దంచుకునే ఓపిక ఉంటే రోట్లోనే దంచుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, ఉప్పు దీంట్లోనే వేసేసుకోండి. మనం ఏదైతే ఫ్రై చేసుకున్నామో అవి కూడా ఇందులో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఎండుమిర్చి అవి మనం మొత్తం అంతవరకు అయితే మిక్సీ పట్టేసుకున్నాం కదా. అలాగే కొంచెం మామిడి ముక్కలు కూడా వేసుకుందాము. నేను చింతపండుకు బదులు మామిడి ముక్కలు వేస్తున్నాను అనమాట. అలాగే మనం ఏదైతే రెడీ చేసుకున్నామో దోసకాయ ముక్కలను కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చిగా మిక్సీ అయితే పట్టుకుందాము. అదే పాన్లోకి అయితే మళ్ళీ మనం స్టవ్ మీద పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాము. తాలింపు పెట్టుకోవడానికి ఆయిల్ వేసుకుందాము అనమాట. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు, కొన్ని మెంతులు వేసాను. అలాగే ఒక 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా పొట్టు వలిసేసుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక 2-3 ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు. ఈ తాలింపు అయితే చక్కగా అయిపోయింది కదా. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న దోసకాయ పచ్చడిని అయితే ఇందులో వేసేసుకొని ఉప్పు సరిపడా ఉందో లేదో ఒకసారి మనం ఈ మిక్సీ వేసేటప్పుడే చూసుకొని వేసుకోవాలి ఉప్పునైతే. అంతేనమాట, మనకైతే దోసకాయ పచ్చడి అయితే మంచి ఎమ్మి ఎమ్మి దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది చూడండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ మంచి వీడియోలో కలుద్దాం. Bye bye.